హార్బర్ కట్టిస్తా హార్బర్గా మార్పు చేస్తున్నాం ఖచ్చితంగా హార్బర్ నిర్మాణం జరుగుతుంది అక్కడ రాసుకో నువ్వు ఇక్కడే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని మూలపేటదారు పోర్టు నిర్మిస్తాను నీకు దమ్ముంటే నీ వెళ్ళి చూడు మీ నాన్న పద్నాలుగు సంవత్సరాల హయాంలో మూడు సార్లు ముఖ్యమంత్రిగా పరిపాలించిన సమయంలో ఈ ఎంటైర్ తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్ల తీర ప్రాంతంలో ఎక్కడైనా ఒక హార్బర్ కానీ ఒక పోర్టు కానీ శంకుస్థాపన కానీ ప్రారంభంగా చేశాడ మీ నాన్న దమ్ముంటే నువ్వు చెప్పు నువ్వు మాట్లాడేస్తావు నువ్వు నువ్వేమో ఎక్స్ మినిస్టర్ నువ్వు ఎలాగైపోయి నువ్వు మంత్రి నువ్వు ఎక్కడ నువ్వు గెలిచావు నువ్వు మంత్రి అయిపోవడానికి నీకున్న అర్హత నువ్వు మంత్రిగా పనిచేయడానికి చంద్రబాబు మంత్రి అయిపోతావు నువ్వు సేటిది నాకు అర్థం కాదు ఏమి ఈ ఆంధ్రప్రదేశ్ అని మీ బాబు జాగిర్ అనుకుంటావా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు బాధితులు ఉన్నావా నీకు సమాధానం చెప్పి తీరాను నువ్వు మీ బాబు కట్టిన పోర్టులు ఎక్కడా మీ బాబు కట్టిన హార్బర్లు లెక్కరా పద్నాలుగు సంవత్సరాలు మీ బాబు గాడిదలు కాసరి తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్ తీర ప్రాంతంలో ద హెల్ ఆర్ స్పీకింగ్ చాలా ఆవేదనతో ఈరోజు నేను మాట్లాడుతూ ఉన్నాను ఈ రాష్ట్రంలో ఉద్యోగాల గురించి చాలా పెద్ద ఎలివేషన్ ఇచ్చాడు మీరు అబ్జర్వ్ చేస్తారో లేదు ఉద్యోగాల గురించి మాట్లాడుతూ డిఎస్సి ఉద్యోగాలు మనము ఆరు వేల ఒక ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి మరి వాళ్ళ నాన్న హయాంలో ఎన్ని ఉద్యోగాలు వచ్చాయని చెప్పి విశ్వవిఖ్యాత నట నవరస నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు అలాగే చంద్రబాబు గారు కలిపి కోటి డెబ్బై లక్షల ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చాం ఏంద్రా బాబు ఇది నాకు అర్థం కాదు కోటి డెబ్బై లక్షల ఉపాధ్యాయ ఉద్యోగాలు ఏమో ఇచ్చారట ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి మీరు ఎవరు విన్నారా లేదా స్పీచ్లో బాబు ఈనాడు వారు ఎక్కడా విన్నారా నాయనా అయ్యా ఏబిఎన్ వారు మీరు కూడా విన్నారా ఇది టీవీ ఫైవ్ వారు ఎవరు లేరా ఇక్కడ దయచేసి ఆ కోటి డెబ్బై లక్షల ఉపాధ్యాయ ఉద్యోగాలు ఎక్కడో మాకు చూపించాలా దానికి మళ్ళీ ఎలివేషన్ విశ్వవిఖ్యాత నవరత్న నటతార నందమూరి తారక రామారావు గారట రామారావు గారు తప్పు తక్కువ చేసి నేను మాట్లాడను నువ్వు తప్పు మాట్లాడుతున్నావు రైట్ మాట్లాడుతున్నావో తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావు ఏడుతుంది నాకు అర్థం కాదు కోటి డెబ్బై లక్షలు ఉద్యోగాలు నిజంగా నువ్వు విచ్చుండుంటే ఈ రాష్ట్రంలో ఉన్న కుటుంబాలు కోటి అరవై రెండు లక్షల కుటుంబాలు ఉన్నాయి మనం ఎన్ని ఉన్నాయి కోటి అరవై రెండు లక్షల కుటుంబాలు ఉన్నాయి పోనీ మీ నాన్న కంబైడ్ ఆంధ్రప్రదేశ్ పనిచేశాడు కదా పది సంవత్సరాలు తెలంగాణ ఇది మనకు కలిపి కదా తెలంగాణలో ఎన్ని ఉంటాయి ఆన్ అండ్ యావరేజ్ కోటి ఇరవై లక్షల కుటుంబాలు ఉంటే ఉంటాయి పెద్ద ఇదేం పెద్ద ఆన్ అండ్ యావరేజ్ ఉండడానికి అంటే యాభై రెండు నలభై ఎనిమిది కదా రేషియో మంది ఉంటే ఓ కోటి ఇరవై లక్షల కుటుంబాలు అక్కడ ఉంటే మనం ఓ కోటి అరవై రెండు లక్షల కుటుంబాలు అంటే మొత్తంగా కలిపితే రెండు కోట్ల ఎనభై రెండు లక్షల కుటుంబాలు ఈ రెండు రాష్ట్రాలు కలిపి ఉన్నాయని అనుకుందాం ఇందులో నువ్వు కోటి డెబ్బై లక్షల కుటుంబ కోటి డెబ్బై లక్షలు ఉద్యోగాలు ఇచ్చేస్తే దాని అర్థం ఏంటి ప్రతి ఆల్టర్నేటివ్ ఇంటికి కూడా ఒక టీచర్ ఉద్యోగం ఉండాలి కదా ఈ రెండు రాష్ట్రాల్లో ప్రతి కుటుంబంకి ఒక కుటుంబం ఉద్యోగం ఉండాలి ఇంకో కుటుంబానికి ఉద్యోగం ఉండకూడదు ఇంకో కుటుంబానికి ఉద్యోగం ఉండాలి ఇంకో కుటుంబానికి ఉద్యోగం ఉండకూడదు ఇదే కదా సింపుల్ లాజిక్ కదా మీరు ఇక్కడ ప్రెస్ వాళ్ళు ఉన్నారండి నలభై యాభై మంది ఉన్నారు మీరు ఏ ఒక్కరింట్లో అయినా టీచర్ ఉద్యోగం ఉన్నదా చంద్రబాబు ఇచ్చింది చెప్పండి ఎందుకు ఇదంతా పనికి మాల డిస్కషన్ ఇదంతా అసలు ఈ లోకేష్ పనికిమాల మా ఊరు వచ్చి మాట్లాడు ఆయనకేమో నేను ఇక్కడ ఇక్కడ కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టడం చంద్రబాబు ఇచ్చినటువంటి టీచర్ ఉద్యోగం మీకు ఉన్నటువంటి నలభై యాభై కుటుంబాల్లో ఏ ఒక్కరు కుటుంబంలో ఉందో నాకు చెప్పండి నాకు ఎందుకు ఇది ఆయన ఇచ్చిన కోటి డెబ్బై లక్షల ఉద్యోగాలు ఎక్కడుంటే తర్వాత వెతుకుదమ్మా ఆయన ఆయన లెక్క ప్రకారం ఎవ్రీ ఆల్టర్నేట్ ఫ్యామిలీ షుడ్ హ్యావ్ ఏ టీచర్ జాబ్ ఏవి నీలాంటి వాడిని నోరు తిరగని వాడిని మనం మాట్లాడేది తప్పో రైటో తెలియనోడ్ని మీ ఏమో పాదయాత్ర పంపించి నన్నులేని బాబు నాకేంటి బాధ అనుకుని చెప్పి నువ్వు ఎక్కడ ఆపేస్తే ఆయన ఊరుకున్నాడా ఆ పప్పులే కొడుకు నువ్వు ఇది ఆ శంఖలేవో నాకు అని చెప్పి మళ్ళీ ఇక్కడ సంకారామని చెప్పి ఇటు పంపించాయి నువ్వు మాకు ఇక్కడేమో ఈ ఏంటిది కోటి డెబ్బై లక్షల ఉద్యోగాలు ఎక్కడున్నాయి అడుగు మీ బాబు అడుగు ఇది నాకు రాసిచ్చినారు కదా స్క్రిప్ట్ స్క్రిప్ట్ నాన్నారు నాన్నారు నాకు ఈ స్క్రిప్ట్ మీరు రాసిచ్చారు నేను చదివాను అదిగో ఆ డాక్టర్ ఏమో ఆ పాయింట్ పట్టుకొని అడుగుతున్నాడు కోటి డెబ్బై లక్షల టీచర్ ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయని మాకు చూపించండి అని చెప్పి అడిగి బుర్ర ఏమైనా పని చేస్తుందా అసలు నీకేమన్నా మాటలు నీ మాటల మీద నీకేమైనా కంట్రోల్ ఉందా లేదా నాకు డౌట్ నాకు అసలు ఏం మాటలు అవి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నాం గోగాపురం ఎయిర్పోర్ట్కేమో ల్యాండ్ ఎక్విజేషన్ జరగలేదట ఓరయ్య ఎల్లురా బాబు అక్కడ పనులు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి ఆ జిఎంఆర్ దుమ్ము దుమ్మ ఉన్నాడు అక్కడ అసలు ఎంత అంజామంటే మా శ్రీకాకుళం జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఐటీ కోసం అని చెప్పి ప్లేస్ కేటాయించారండి ఎక్కడ చూపించి నాకు నేను వస్తాను నేను బాబు ఈనాడు వారు మీకన్నా తెలుసా ఎక్కడున్నారండి ఈటీవీ వారు పోని దయచేసి ఆ నల్ లోకేష్ గారు ఐటీ మినిస్టర్ గా ఉన్నప్పుడు శ్రీకాకుళంలో కేటాయించినటువంటి ఆ స్థలాన్ని ఒకసారి మీరు చూపించండి దయచేసి ఆ టీవీ ఫైవ్ వారు ఏబిఎన్ వారు వాళ్ళు ఎవరన్నా పోని పోనీ మనలైనా ఔత్సాహికులు ఎవరైనా సరదాగా వెళ్ళి ఆ ప్లేస్ ఉందో చూపించాడు రా స్వామి మా పిచ్చెక్కి మాట్లాడే మాటలు నువ్వు మాట్లాడే మాటలు అసలు అది కరెక్ట్ మాట్లాడుతున్నామా తప్పు మాట్లాడుతున్నామా స్క్రిప్ట్ రాసిచ్చినోడికి అసలు అవగాహన ఉందా లేదా అన్నది చెక్ చేసుకోకుండా ఇష్టానుసారం నువ్వు మాట్లాడు ఏంద్రమై నాకు అర్థం కాదు ఇది నాకు అసలు ఇలాంటివన్నీ చంద్రబాబు పాదయాత్రకు పంపించి సంఖనాకించడానికి పంపించడం తెలుగుదేశం పార్టీకి నాకించడంలో ఇదే మొదటి అడుగ నేనైతే అభిప్రాయపడతా ఉన్నా అనేకమైనటువంటి అంశాలైన ఇష్టానుసారం మాట్లాడుతూ అధికారుల్ని చంపేశారని లేకపోతే విధ్వంసం జరిగిపోతుందని అదని ఇదని ఉద్యోగాల గురించి మనం మాట్లాడదామండి ఒక్క నిమిషం మనం ఈ కోటి డెబ్బై లక్షల ఉద్యోగాల్లో పడి మనమేం ఉద్యోగాలు ఇచ్చామో యాక్చువల్గా ఇది ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నేను ఒక విషయం తెలియజేయచ్చు ఈ రాష్ట్రంలో సుమారుగా ఐదు పాయింట్ ఆరు లక్షల పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి రైట్ ఎట్ దిస్ జంక్షన్ ఐదు లక్షల అరవై వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు పర్మనెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్స్ నేనేమి కాంట్రాక్ట్ జాబ్స్ అవుట్ సోర్సింగ్ జాబ్స్ వీటి గురించి నేనేం మాట్లాడడం లేదు ఐఎమ్ డిస్కసింగ్ అబౌట్ ఓన్లీ ది పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్స్ రైట్ వెట్ దిస్ జంక్షన్ ఉన్నటువంటివి ఐదు పాయింట్ ఆరు లక్షల ఉద్యోగాలు యావరేజ్గా ఈ పాయింట్ ఆరు లక్షల ఉద్యోగాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి రాష్ట్రంలో ఉన్నటువంటి పర్మనెంట్ జాబ్స్ త్రీ పాయింట్ ఫోర్ లాక్స్ త్రీ పాయింట్ ఫోర్ లాక్స్ ఈ కేవలం ఈ ఐదేళ్ల కాలం ఈ ఐదేళ్ల కాలం కోవిడ్ పీరియడ్ తీసిస్తే ఇంకా రెండు ది అరవై ఐదు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ అవతరణ తర్వాత అనేక మంది ముఖ్యమంత్రులు అనేక మంది అనేక ప్రభుత్వాలు వచ్చి ఇన్ని ప్రభుత్వాలు వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది మనము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగాలు త్రీ పాయింట్ ఫోర్ ల్యాక్స్ అయితే ఒక్క ఐదేళ్ల కాలంలో రెండు పాయింట్ రెండు లక్షలు ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు లోకేష్ ఇది రాసుకో మీ నాన్నగారు నన్ను అడుగు చెప్తారు ఆయన కూడా లెక్కలు చెప్తారు అసలు నాన్నారు మీరు ముఖ్యమంత్రిగా దిగిపోయే టైంకి రాష్ట్రంలో ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయని అడుగు మీ నాన్నగారు చెప్తారు కదా ఆయన మేమే ఉద్యోగులు ఇచ్చామో తెలిసిపోదు కదా రెండు పాయింట్ రెండు అంటే రెండు లక్షల ఇరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం మేము ఓన్లీ గవర్నమెంట్ ఉద్యోగాల గురించే నేను మాట్లాడుతూ ఇంక్లూడింగ్ లేటెస్ట్ సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్ పోస్టులు ఆరు వందల ఎనభై ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోస్టులు కలుపుకొని నేను మాట్లాడుతూ ఉన్నా యావరేజ్గా మీ నాన్నగారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు గారు ఇచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగాల సంఖ్య ఎంతో తెలుసా రాష్ట్ర ప్రజలారిది ఇది మీరు అందరూ కూడా గమనించాల కేవలం ముప్పై నాలుగు వేల ప్రభుత్వ ఉద్యోగాలు చంద్రబాబు పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఇస్తే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రెండు లక్షల ఇరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి కథ ఇంకా కాంట్రాక్ట్ జాబ్స్ గురించి మాట్లాడితే అదనంగా సుమారుగా ఒక నలభై వేల కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇచ్చిన అవుట్సోర్సింగ్ సుమారుగా వాలంటీర్ల గురించి నేను మాట్లాడడం తీసేస్తే లక్ష ఇరవై మూడు వేల అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఇచ్చామని ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగుల్ని గవర్నమెంట్లోకి మెచ్చి చేస్తాం మనం ప్రభుత్వ ఉద్యోగులుగా వాళ్ళని గుర్తించాం ఇంత స్వర్ణయో నిజంగా ఉద్యోగాలకు సంబంధించి ఎప్పుడైనా ఉందా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి